ఇప్పుడే అందిన వార్త, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలు జమ, ఒకేసారి విడుదల DA, PRC, IR, SL బిల్లులు. ఆరేళ్ల నాటి బకాయిలు విడుదల చేసిన ప్రభుత్వం. సంక్రాంతిని ఘనంగా జరుపుకున్నామంటున్న ఉద్యోగులు. సిపిఎస్ ఉద్యోగులకు నేరుగా బ్యాంకు ఖాతాలకు సొమ్ము, ఇతర ఉద్యోగులకు పిఎస్ ఖాతాకు జమ. ప్రభుత్వం ఆరేళ్ల నాటి కరువు భత్యం బకాయిలను విడుదల చేయడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు సంక్రాంతిని సంబరంగా జరుపుకున్నారు. సిపిఎస్ ఉద్యోగుల బ్యాంకు ఖాతాలకు బుధవారమే బకాయి మొత్తం జమ కావడంతో వారంతా ఉబ్బితబ్బిబవుతున్నారు. తాజా ఉత్తర్వుల మేరకు ఒక్కో సిపిఎస్ ఉద్యోగి బ్యాంకు ఖాతాకు నలభై వేల నుంచి ఎనభై వేల వరకు జమ అయింది. పాత పింఛన్ విధానంలోని ఉద్యోగ మరియు ఉపాధ్యాయులకు ఐదు నెలల బకాయి మొత్తాన్ని వారి పిఎస్ ఖాతాలకు జమ చేసి మిగిలిన మొత్తం జనవరి జీతంతో కలిపి ఫిబ్రవరి ఒకటో తేదీన చెల్లించనుంది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగులకు కరువు భత్యం బకాయిలు ఉండిపోయాయి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ విడతల వారీగా పాత బకాయిలను చెల్లిస్తామని హామీ ఇచ్చి ఈ మేరకు రెండు జీవోలు జారీ చేశారు. కానీ ఐదేళ్ల కాలంలో అవి అమలుకు నోచుకోలేదు. దీనిపై ఉద్యోగ మరియు ఉపాధ్యాయులు అనేక పోరాటాలు చేసినా ఫలితం లేకుండా పోయింది. వేతన సవరణ అమలు చేసే సమయంలో రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డిఏలను ఉద్యోగి మూల వేతనంలో కలపడం తప్ప రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది బకాయి డిఏలు విడుదల చేయలేదు. దీనికి తోడు సిపిఎస్ ఉద్యోగుల వేతనం నుంచి ప్రతి నెల కట్ చేసిన సొమ్ము సిపిఎస్ ఫండ్కు పంపకుండా జగన్ ప్రభుత్వం సొంత అవసరాలకు వాడుకున్నది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ ఉద్యోగుల జీతాల నుంచి ప్రతి నెల కట్ చేసిన మొత్తం బకాయిలను జమ చేసింది. పదహారు నెలలుగా బకాయిలు లేవు. అయితే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది డిఏ బకాయిలు విడుదల చేయాలని ఉద్యోగ మరియు ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తి మేరకు సంక్రాంతి కానుకగా ఆ మొత్తాన్ని విడుదల చేసింది. యాభై వేల మందికి పైగా లబ్ధి. ఉమ్మడి జిల్లాలోని ఉద్యోగ మరియు ఉపాధ్యాయులు, పోలీసులతో సహా సుమారు యాభై వేల మందికి పైగా ఉద్యోగులకు డిఏ బకాయిల చెల్లింపుతో ప్రయోజనం చేకూరింది. సిపిఎస్ ఉద్యోగులకు మొత్తం బకాయిలు, పోలీసులకు సరెండర్ లీవు మొత్తం విడుదల చేయడంతో ఆయా వర్గాలు సంక్రాంతి పండుగను మరింత ఆనందంగా జరుపుకున్నారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank.